మీవేనా ఎద్దులు ఇవి?
మావే.
ఏ ఊరన్నా మీది?
ముగన్పల్లి. ముగన్పల్లి.
అంటే ఇక్కడేం పనికి ఇక్కడ పోలేదా వీటి గుంటకి కానీ బాడికి ఎక్కడ పోలేదా వీటికి తీసుకొని?
ఎక్కడేం లేదు.
ఈరోజు పర్కేం లేదా?
ఈరోజు ఏం లేదు.
ఎన్ని సంవత్సరాలు అయిందా మీరు ఎద్దులు తీసుకొని?
3 సంవత్సరాలే.
3 సంవత్సరాలు అయిందా ఎద్దులు తీసుకొని? ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు ఎద్దుల్ని ఇట్లా గడాలు కొడుతున్నారా మీరు?
3 సంవత్సరాల నుంచి.
3 సంవత్సరాల నుంచి. ఎంతమంది ఎద్దులు ఇవి?
అవి 95000.
95,000. ఎక్కడ తీసుకున్నారు?
ఐజ సంతల.
ఐజ సంతలో. ఎన్ని సంవత్సరాలు అయింది మీ దగ్గరికి రాబట్టి అవి?
ఈ 3 సంవత్సరాలు అవి మా దగ్గరకు వచ్చేవి.
మీ 3 సంవత్సరాలు అయింది. గుంటకి ఎన్ని ఎకరాలు పాస్తారా డైలీ?
డేలంటే ఇప్పుడు పండ్లు తక్కువ కాబట్టి 2 ఎకరాలు అంటే ఇంకంతే. ఇంక పండ్లు ఉన్నప్పుడు అయితే 4 ఎకరాలు 5 ఎకరాలు పోసుకుంటాం.
2 ఎకరాలు పాస్తారు. ఈ సంవత్సరం ఏ పంటలు వేసినారా మీరు?
మిరప, బుడ్డలు, శనగలు, వేరుశనగ.
వేసినారా? ఈరోజు ఏం పని లేనందువల్ల ఇక్కడ మేపడానికి తీసుకొచ్చినారా ఎద్దులు?
మేపడానికి తీసుకొచ్చి మేము పని లేని దానికి.
ఏ గ్రామం ఏదైనా మీది?
ముగన్పల్లెనే.
మొగనిపల్లె, ఐజ మండలం.
ఐజ మండలం.
ఏమన్నా బండ కూడా ఎక్కుతాయా ఇవి?
లేదు, బాగా గెడంకోటే, ఓన్లీ గెడానికోటే.
ఓన్లీ గడానికి ఒకటే వాడతారు.
బండ ఎద్దులు ఇవి అడిగి.
అంటే మీ ఊర్లో కూడా కొందరు బండ కూడా చిన్నగా లాగిస్తుంటారు కదా కొన్ని ఎద్దులతోని.
లేదు లేదు లేదు, మా ఊర్లో బండ ఎద్దులు లేవు.
ఇప్పుడు అలాంటివి అయితే ఏం జరగలేదు ఎద్దులతోనైతే.
జరగలే.
ఓన్లీ సేద్యం పనులకు కూడా తీసుకున్నారు మీరు.
ఒక సేద్ద పండ్ల కోటే.
మన జాతేనా ఇవి ఎద్దులు?
మన జాతే మరి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేటటువంటివి ఐజ మండలం మొగనిపల్లి గ్రామానికి చెందిన రైతు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎద్దులు అయితే మరి ఆయన ఎలాంటి పని లేనందువల్ల ఈ రోజు అయితే ఇక్కడ మేపడానికి అయితే తీసుకుని రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దేనికైతే చూస్తున్నారు కదా ఎద్దులు అయితే మరి ఇక్కడ వాళ్ళు అప్పట్లో అయితే 95,000కైతే తీసుకున్నారంట ఫ్రెండ్స్ ఇవైతే. ఇప్పుడు ఆయన తీసుకోబట్టి అయితే 3 సంవత్సరాలు అయితే రన్నింగ్గా ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎద్దులు అయితే మరి ఇక్కడ ఇంకా మేస్తున్నవి. ఆయన పొద్దున్న నుంచి అయితే ఎలాంటి పని లేనందువల్ల ఇక్కడ ఎద్దులను అయితే మేతకైతే ఇస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎద్దులు అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూస్తున్నారు కదా ఎద్దులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఎద్దులు అయితే డైలీ 3 ఎకరాలు అయితే గుంటక పాడడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ వీటి అయితే. ఈరోజు ఎలాంటి పని లేనందువల్ల వాళ్ళైతే ఇక్కడ మేత కోసం అయితే తీసుకుని రావడం అయితే జరిగింది. ఎద్దులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూస్తున్నారు కదా.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఎద్దులు అయితే ఇవి. ఇవైతే ఆయన గత 3 సంవత్సరాలుగా ఇక్కడ సేద్యం పనులకే ఇక్కడైతే ఆయన తీసుకోవడం అయితే జరిగిందంట ఫ్రెండ్స్. ఇవి ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే దూడ ఎద్దు ఇక్కడైతే బాగా ఎలాంటి పని లేనందువల్ల ఇక్కడైతే వాళ్ళు మొత్తం మేపుతున్నారు ఎద్దులు అయితే. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజ మండలం మోగోనిపల్లి గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనం ప్రజెంట్గా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆయన అయితే ఎంతో ఇష్టంగా పెంచుకున్న ఆవు అయితే ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఆయన గత సంవత్సరాలకి ఇక్కడ ఆవునైతే పెంచుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, దీని గురించి అయితే మనం తన రైతుని అడిగితే మనం ప్రజెంట్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీ పేరన్నా?
రామకృష్ణ,
ఏ ఊరన్నా మీది?
మొగనిపల్లి గ్రామం.
మోగోనిపల్లి గ్రామం. ఎన్ని సంవత్సరాలు పెంచుతున్నారు అనేవి ఆవుల్ని?
ఇది ఒక్కటైతే 3 సంవత్సరాల నుంచి పెంచుకుంటున్నాం అంతే. చిన్నగా ఉన్నప్పటి నుంచి పెంచుకుంటున్నాం దీన్ని.
3 సంవత్సరాల నుంచి. అంటే ఇక్కడ ఏమైనా కొన్నారా అని? మీ కొన్నారు, ఐజ సంతలో కొన్నారు.
కొనుక్కున్నాం, 500లో కొనుక్కున్నాం.
ఎంతకు తీసుకున్నారు?
5,000 తీసుకున్నాం. చిన్నగా ఉండే, చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నాం అంతే.
అంటే దూడ చిన్నగా ఉన్నప్పుడు అప్పటి నుంచి పెంచుకుంటూ వస్తున్నారు 3 సంవత్సరాలుగా.
పెంచుకుంటూ వస్తున్నాం. ఈసారి ఈ సంవత్సరం డెలివరీ
ఈ సంవత్సరం అయిందా?
అయింది.
మొత్తం ఎన్ని తల్లింది అనేది?
ఇప్పుడే ఫస్ట్.
ఇప్పుడే ఫస్ట్, అంటే 3 సంవత్సరాలు అయింది కదా.
ఇప్పుడే ఫస్ట్. 3 సంవత్సరాలు అయింది.
మీరు తీసుకున్నప్పుడు చిన్న దూడగా తీసుకున్నారు 5,000కు.
చిన్న
ఎక్కడ ఏ సంతలో తీసుకున్నారన్నా?
5 సంవత్సరాలనే.
ఐజ సంతలో. చిన్న దూడ ఉన్నప్పటి నుంచి ఇప్పుడు 3 సంవత్సరాలకి ఫస్ట్ తినింది.
ఫస్ట్ అయితే
అంటే పెడదూడనేనా ఇది?
పేడదూడని.
ఎన్ని రోజులు అయింది?
నెల అవుతుంది.
నెల అవుతుంది. అది ఇంటి దగ్గర కట్టేసినారా దాన్ని?
ఇంటి దగ్గరనే చిన్నగా ఉంది, ఇంటి దగ్గరనే కట్టేస్తున్నాం.
ఎన్ని నెలలకు తోలుకొని వస్తారన్న ఇక్కడ అడవికి మేతకు?
ఒక 3 నెలలు కావాలి పక్క.
3 నెలలనే కావాలి అది. 3 నెలల తర్వాత అడవికి అయితే తీసుకొని వస్తారు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అతని ఎంతో ఇష్టంగా అయితే ఇప్పటి వరకు అయితే గత చిన్నగా దూడ తీసుకున్నప్పటి నుంచి అయితే 3 సంవత్సరాలకైతే ఇక్కడ ఫస్ట్ ఈత ఈనడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఈత ఈనింది అయితే ఇక్కడ పేడ దూడ ఈడిందంట ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్న ఆవు అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది వీళ్ళు ఎంతో ఇష్టంగా అయితే పెంచుకున్నావు. ఎవరైనా ఇది అమ్మడానికి ఎవరైనా వచ్చినారా అని ఇక్కడ తీసుకోవడానికి ఎవరైనా?
ఇప్పుడేం రాలే, మేము అమ్మదలుచుకోలేదు, మేమే పెట్టుకుంటాం అంతే.
ఎంతో ఇష్టంగా అయితే పెంచుకున్నారు దీన్ని. రోజు ఎన్ని లీటర్ ఇస్తున్న పాలు ఇది?
2 లీటర్లు ఇస్తుంది.
రోజు 2 లీటర్. పొద్దు
దూడకు లీటర్ ఇస్తాం, లీటర్ పిండుకుంటాం మనం. లీటర్ మేము పిండుకుంటాం, దూడకి లీటర్ ఇస్తాం.
దూడకి ఇస్తారు మిగతా అన్నిటిని.
అంతే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి డైలీ అయితే 2 లీటర్ల పాలు ఇస్తా ఫ్రెండ్స్. ఇదైతే మార్నింగ్ 2, సాయంత్రం ఎన్ని లీటర్లు ఇస్తున్నా?
సాయంత్రం కూడా అంతే.
సాయంత్రం కూడా 2 లీటర్లు ఇస్తుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే మరి పొద్దున 2 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. వీళ్ళైతే వీళ్ళ అవసరాలకు అయితే ఓ లీటరు వీళ్ళు పిండుకొని మిగతావన్నీ చిన్న ఆవు దూడకైతే ఇడిచిపెడతారంట ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ దూడ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే తెల్లగా, ఇది మన జాతి ఫ్రెండ్స్. ఇదైతే ఆవు చూస్తున్నారు కదా, ఇది మన జాతి ఆవే ఫ్రెండ్స్. ఇది సూపర్ ఉంది. వీటిని ఏమన్నా వీళ్ళ ఆవు మూత్రం కానీ వీటిని ఏమన్నా పూజలకు కానీ ఏమన్నా వాడతారా వీటిని?
మేమేం వాడము, ఆవు మూత్రం అయితే వాడతారు, తాగుతారు కూడా కదా.
తాగుతారా ఆవు మూత్రం కూడా?
తాగుతారు.
మీ దగ్గర ఎవరైనా తీసుకుని పోయినారా మీ ఊరు వాళ్ళు?
ఏం తీసుకోరు మా ఊళ్ళో, ఏం తీసుకోరు.
వేరే ఊరు వాళ్ళు ఎవరైనా వచ్చినారా?
ఎవరేం లేదు,
మీరేమైనా వాడతారా ఇంట్లోకి ఏమన్నా?
ఏం లేదు.
ఏం వాడరా? చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఇదైతే ఎంతో ఇష్టంతో పెంచుకున్న ఆవైతే 3 సంవత్సరాలకైతే ఫస్ట్ అయితే ఈనడం అయితే జరిగింది. దీనికి పేడదూడ ఈనంట ఫ్రెండ్స్. ఇదైతే ఆవు అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. దీనికి మేత ఎట్లా అనేది దీనికి
ఇట్లే బయటనే మేపుతాం, ఇంటి దగ్గర ఏమైనా పచ్చగడ్డి కోసుకొని వేస్తాం సాయంత్రం. ఎద్దులు
పచ్చిగడ్డి కోసుకొని పోతారా ఇక్కడ ఇంట్లో కూడా?
కోసుకొని పోతాం ఇక్కడ చేనుల దగ్గర, ఇక్కడ గనాలకు ఉంటాయి.
రోజు ఇట్లా అడవికెళ్ళి ఇలా చేను పనులకు వచ్చి మీరు ఇట్లా తీసుకొని వస్తారా వీటిని వచ్చేటప్పుడు?
అడవికి వచ్చి మేపేది అంతే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ఆవు సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే వీటి ఆవు మూత్రం కానీ వీటి పేడ కానీ ఎవరైనా వాడతారా అని వీటిని?
మూత్రం ఏమో కానీ ఆవు పేడ అయితే వాడతాం మేము ఇల్లు అలుక్కోవడానికి.
ఆవు పేడ అయితే వాడతారు.
ఇంతకుముందు
అంటే కొందరు కొత్త ఇల్లు ఓపెనింగ్కి కొందరు మూత్రాన్ని వాడతారు.
వాడతారు.
పాలు వంగిస్తారు, ఆవు పాలు వంగిస్తారు కొత్త ఇంట్లో పోయినప్పుడు.
కొత్త ఇంట్లో పోయినప్పుడు ఆవు పాలే వంగిస్తారు ఎక్కువ.
ఆవు పాలు వంగిస్తారు.
చాలా మంచివి కదా అవి అట్లా వంగిస్తే మాత్రం. అట్లా తీసుకొని పోయి అంటే ఇప్పుడు ఫస్ట్ అయితే కాబట్టి ఇంకా రాలేదు కదా. మీ ఊర్లో అట్లా ఎలా జరిగిందా వేరే వేరే వాళ్ళ దగ్గర కూడా?
జరిగినాయి జరిగినాయి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా మన గోమాతలలో అయితే వాళ్ళు ఇల్లు ఓపెనింగ్ కానీ వివిధ రకాలుగా అయితే వీటిని ఆవు పాలని అయితే వాళ్ళు హౌస్ ఓపెనింగ్ కూడా వాడతారు ఫ్రెండ్స్. ఈ ఆవు పాలు కూడా ఎంతో శ్రేష్టమైనవి. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజ మండలం మోగోనిపల్లి గ్రామానికి చెందిన ఒక రైతు దగ్గర అయితే కపిల గోవు జాతికి చెందిన ఆవు అయితే మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఇది కపిల గోవు జాతికి చెందిన ఆవు అయితే ఫ్రెండ్స్ చూడండి ఒకసారి. ఇది ఎక్కువగా శివునికి ఇష్టమైన ఆవు అయితే ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నారు కదా, సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇదైతే ఆవు కూడా. ఇదైతే రీసెంట్గా తీసుకున్నారంట ఫ్రెండ్స్ వీళ్ళైతే. ఇప్పుడైతే దీన్ని విశిష్ట ఏంటనేది దాని గురించి అయితే మనం రైతుని అడిగి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎన్ని రోజులు అయిందని తీసుకొని?
3 నెలలు అవుతుంది.
3 నెలలు అయిందా దీన్ని తీసుకొని? అంటే ఏ జాతి అనేది?
కపిల గోవు.
కపిల గోవు జాతి. అంటే ఏమన్నా ఈనిందానా ఇది?
లేదు, మా దగ్గరకు వచ్చేకాడైతే ఏమైంది, అంత ముందుకైతే అక్కడ ఏంటుంది అంతే.
అక్కడ ఈనింది. మీ దగ్గరకు వచ్చి ఎన్ని నెలలు అయిందన్నా?
3 నెలలు
3 నెలలు అయింది. ఇంతవరకు ఏమన్నా కట్టిందా ఇది?
కట్టింది. నెల అవుతుంది కట్టింది.
నెల అయింది కట్టి. ఆవు ఎన్ని సంవత్సరానికి ఈంటుందా మొత్తము?
సంవత్సరంకి ఉంటుంది.
సంవత్సరానికి ఒకటే ఇంత ఇంతదా?
ఒకటే ఈత సంవత్సరంకి ఈత.
సంవత్సరంకి ఈత.
సేమ్ 9 నెలలే కాదు, 9 నెలలు పడుతుంది.
9 నెలలు. ఇది కపిల గోవు జాతికి చెందిందా ఇది?
కపిల గోవు.
దీని స్పెషల్ ఏమైనా ఉందా దీనికి?
ఏం లేదు, నల్లా కాబట్టి పూజలకు ఎక్కువ ఉపయోగిస్తారు, పూజలు చేస్తారు నల్లా.
దీని ఈ పూజలకు ఎక్కువ వాడతారా ఈ ఆవుని? ఇది ఎవరైనా తీసుకుని వెళ్ళారా మీ ఊర్లో ఇట్లా?
ఎవరు లేదు.
ఎవరు తీసుకొని పోలేదా ఇంతవరకు? కానీ ఈ ఆవులను అయితే ఎక్కువ పూజలకైతే ఉపయోగిస్తారు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ ఆవుని అయితే ఎక్కువగా పూజలకైతే ఇంట్లో ఎక్కువగా అయితే ఉపయోగిస్తారంట ఫ్రెండ్స్ ఈ ఆవుని. ఇది కపిల జాతికి చెందిన ఆవు అయితే ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే వీళ్ళ దగ్గరకు వచ్చి కూడా 3 నెలలు అయిందంట ఫ్రెండ్స్. 3 నెలలు అయింది. ఇప్పుడైతే ప్రజెంట్కి అయితే కట్టిందంట ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా ఈనడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఇంక 8 నెలలు పడుతుంది.
ఇంకా 8 నెలలు పడుతుంది. మొత్తం సంవత్సరానికి ఇంతది.
సంవత్సరానికి అవుతుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే మరి చాలా హుషారుగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నారు కదా ఎలా ఉరుకులాడుతుందో మొత్తము.
నా దగ్గరకు వస్తే నిన్ను భయపడి
సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఆవు అయితే ఇది. చూస్తున్నారు కదా, ఎక్కువగా మన ఆవులనైతే ఇక్కడ పూజలకు కానీ వాటిని హౌస్ ఓపెనింగ్ కానీ ఎంతో సాంప్రదాయంగా చూసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే అసలు నిలబడట్లేదు ఫ్రెండ్స్. అదైతే చాలా హుషారుగా ఉంది. ఇదైతే చూస్తున్నారు కదా, ఆవునైతే నల్లగా ఉంది ఫ్రెండ్స్. అయినా కూడా ఇది ఎక్కువగా పూజలకైతే చేసుకోవడానికి తీసుకొని పోతారంట ఫ్రెండ్స్. ఇదైతే బాగుంది ఫ్రెండ్స్ ఆవు అయితే ఇది. చూస్తున్నారు కదా, మంచి హుషారుగా ఉంది. ఎక్కడ ఏ ఊరు సంతలు తీసుకున్నారు అనేది?
ఏమో మరి పెబ్బేరు సంతలో
పెబ్బేరు సంతలో. ఎంతకు తీసుకున్నారు ఇది?
మా బాబాయ్కే తెలుసు.